సెలయేళ్ళు ఇవన్నీ కలిసి హృషికేశం హరిద్వారం గుండా వస్తాయి. హరిద్వారం దగ్గరకు రాగానే గంగానది దివ్య మంగళ విగ్రహంతో అందులో ప్రవేశిస్తుంది. అందుకే చైత్రశుద్ధ నవమి నాడు అక్కడ అభిషేకం జరిగాక మర్నాడు దశమి నాడు హరిద్వార్లో స్నానం చేస్తే ఒకేసారి 80,000 నదులలో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది అని చెప్పాడు రాముడు స్వయంగా. ఎందుకంటే ఆ తోకకి అంత విలువ ఉన్నది, దాని మీద ఇన్ని అభిషేక జలాలు కలుస్తున్నాయి. దానికి రాముడు ఏమని పేరెట్టాడో తెలుసా? శ్రీ హనుమద్వాల సాగరం అన్నాడు. హనుమంతుని తోక మీద నుంచి వస్తున్న దివ్య నదీ సముద్రం. ఆ సముద్రం ఉప్పు నీరు, కానీ ఇది మాత్రం అలా కాదు, పూర్తిగా మంచినీరు, మధుర జలం అన్నమాట. ఈ మధుర జలంలో స్నానం చేసిన వాడు పరమధన్యాత్ముడవుతాడు, వాడికి జ్ఞానం పెరుగుతుంది. ఎంతెందుకు, నాకు ఎరిగిన ఒక శిష్యుడు ఉండేవాడు, మందకొడిగా జ్ఞాపక శక్తి తక్కువగా ఉండేది, ఏం చదివినా జ్ఞాపకం పెట్టుకోలేకపోయేవాడు, పరీక్షల్లో తప్పేవాడు.